ఫోన్ కొద్దిగా సైలెంట్ పెడతాను, అప్పుడు 2 నిమిషాలు బ్రీఫ్గా చెప్పేసి.
ముందుగా పత్రికా విలేకరులకి ప్రకాశం జిల్లా యానాది హక్కుల పరిరక్షణ సమితి తరపు నుంచి మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నామండి. మాది ప్రకాశం జిల్లా పామూరు మండలంలోని నుచ్చుపాద మోపాడు రిజర్వాయర్ ఉందండి. అది వచ్చేసి దాదాపు 700 హెక్టార్లు విస్తీర్ణం కలిగినటువంటి చెరువు అది. ఆ చెరువులో దాదాపు 700 మంది 800 సభ్యుల్ని దాంట్లో మత్స్యకారులుగా చేపలు పట్టుకోవడానికి అవకాశం కల్పించవచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి బూర్జువా వాళ్ళు, అగ్ర కులాలకు చెందినటువంటి వాళ్ళు దాన్ని పరిపాలిస్తా ఆ చెరువులో ఎవరు అర్హులైనటువంటి గిరిజనులు కానీ అర్హులైనటువంటి మత్స్యకారులు కానీ దాంట్లో లైసెన్సులు లేకుండా ఒక 30 మంది మాత్రమే దాన్ని అజమాయిషీ చేస్తున్నారు. ఇది అర్హులైనటువంటి గిరిజనులకి చేపలు పట్టుకునే మత్స్యకారులకు ఇవ్వాలని మేము దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే గత ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు స్పందించారు. అలాగే మా మీద కోర్టుకు వెళ్ళి హైకోర్టులో వాళ్ళకి ఇవ్వటానికి లేదని వాదించారు ఇతరులు. ఆ టైం మేము కూడా హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వారు కూడా సదుద్దేశంతో స్పందించి అర్హులైనటువంటి గిరిజనులు కాబట్టి అర్హులుగా ఉన్నటువంటి చేపలు పట్టుకున్న మత్స్యకారులకు మాత్రం దాంట్లో లైసెన్సులు ఇవ్వాలని చెప్పారండి. ఆ ఉద్దేశంతో ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు అప్పుడు మాజీ దినేష్ కుమార్ గారు ఆర్డర్ తోటి జిల్లా మత్స్యశాఖ వారిని దీంట్లో వారి ద్వారా స్కిల్ టెస్ట్ నిర్వహించారు. అంటే నైపుణ్యత టెస్ట్ నిర్వహించారు. ఆ టెస్ట్లో 240 మంది సభ్యులు దాంట్లో పాల్గొన్నారు. దాంట్లో ఎంతమంది ఇప్పటికి సెలెక్ట్ అయ్యారు అనేది గడిచిన 4 నెలలు అవుతుందండి స్కిల్ టెస్ట్ జరిపి. హైకోర్టు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు నెలలోపే స్కిల్ టెస్ట్ జరిపి రిజల్ట్ హైకోర్టు ప్రకటించి ఆ సభ్యులకు దాంట్లో లైసెన్సులు ఇచ్చి షేర్దానం కట్టించాలి. కానీ ప్రకాశం జిల్లా మత్స్యకార అధికారులు మాత్రం ఆ దిశలో పోకుండా వాళ్ళు ఇచ్చినటువంటి ముడుపులు లంచాలు తీసుకొని ఎటువంటి పరిస్థితుల్లో అర్హులైన గిరిజనుల పేర్లు ప్రకటించకుండా వాళ్ళకి దాంట్లో లైసెన్సులు ఇవ్వకుండా వాళ్ళ స్వార్థం కోసం రోజుకు ఒక కారణం చెప్పి వీళ్ళని వెనకేస్తున్నారండి. ఈ క్రమంలో మేము కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ గారు కూడా 3-4 సార్లు విన్నవించాం. వాళ్ళకి ఫసలీ కాలం అయిపోయింది, 6వ నెల 30 తారీఖు తోటి ఫసలీ కాలం అయిపోయింది కాబట్టి వాళ్ళని చేపలు పట్టకుండా ఆపండి అని చెప్పి మేము కలెక్టర్ గారి ద్వారా చెప్పించినా ఇక్కడ కలెక్టర్ గారికి మాకు అలాగే నేను చెబుతున్నారు. ఆడకెళ్ళి రాత్రిపూట అక్రమంగా చేపలు పట్టిస్తున్నారు. ఆ చెరువు గట్ల మీద ఎవరైనా యానాదులు కానీ గిరిజనులు కానీ వెళ్తే వాళ్ళని కొట్టి చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం మేము మత్స్యశాఖ వారికి ఎన్నిసార్లు తెలియజేసినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళు డబ్బులు తీసుకొని అమ్ముడు పోయారు అనేది వాస్తవం మాకు తేలింది. కాబట్టి మాకు ఇంకా ఎటువంటి గత్యంతరం లేదు. కాబట్టి మేము ఇక రోడ్డెక్కి మా గోడు వినిపించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక 200 మంది సభ్యులమి పామూరు, సిఎస్పురం ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులు అలాగే మత్స్యకారులు బెస్తవారులు మేము కలుపుకొని ఈరోజు కలెక్టరేట్ కాడ ధర్నా నిర్వహించాము. కాబట్టి మేము ఒకటే చెబుతున్నాం, గౌరవ ప్రకాశం జిల్లా కలెక్టర్ వారా, గౌరవ మత్స్యశాఖ అధికారులారా, ఇప్పటికైనా నిజాన్ని నిర్భయంగా మీరు ఒప్పుకునే విధంగా మాకు మీరు జరిపిన స్కిల్ టెస్ట్లో అర్హులైన పేర్లు ప్రకటించి మా గిరిజనులైనటువంటి అర్హులకి ఆ సొసైటీలో సభ్యత్వాలు ఇచ్చి ఆ చెరువులో చేపలు పట్టుకునే అవకాశాన్ని కల్పించాలని కోరుతున్నాం. ఇలా మీరు చేయలేని పక్షాన దీన్ని మేము రాష్ట్ర మత్స్యశాఖ అధికారి వద్ద మేము ముట్టడి కార్యక్రమం త్వరలోనే తీసుకొని, అలాగే నిరాహార దీక్ష కూడా తీసుకొని మా హక్కులు సాధించుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ విషయాన్ని ఈ పత్రిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.